Good morning. This is Raju Edupulapati. My contact mobile is 9949577357. Today date is May 31st, 2025న. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్, వేంసూరు మండలం, లచ్చన్నగూడెం విలేజ్ అండి. సత్తుపల్లి టు విజయవాడ హైవేకి రోడ్ ఫేసింగ్ 1.5 ఏకర్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. 1.5 ఏకర్ స్థలం అమ్మకానికి సిద్ధంగా ఉంది. 1 ఏకర్ వచ్చేసి 4.5 CR చెప్తున్నారు. ఒకసారి వ్యూ చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్థలాలు, పొలాలు, ప్లాట్స్, అపార్ట్మెంట్స్, విల్లాస్ నా ఛానల్ అప్లోడ్ చేయగలను, అదేవిధంగా ప్రమోట్ చేయగలను. వ్యూ చూడండి ఒకసారి. రోడ్ ఫేసింగ్ అండి. సత్తుపల్లి టు విజయవాడ హైవే అండి, road facing. Thank you, thank you all of you.